అందరికీ నమస్కారం. ముఖ్యంగా ముస్లిం సోదరులందరికీ కూడా, సోదరి సోదరి గులాం నబీ ర్యాలీ సందర్భంగా అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. శాంతి మార్గంలో ప్రపంచం ఉండే విధంగా అందరూ కూడా, ముఖ్యంగా విజయవాడ నగరంలో మత సామరస్యాలకు అతీతంగా అందరం కూడా అన్ని రకాల పండుగలు జరుపుకుంటాం. తప్పకుండా ఇటువంటి ర్యాలీల్లో పాల్గొని మత సామరస్యమే కాకుండా అందరి సోదర మతాలను కూడా గౌరవించటం, అందరి యొక్క మత గౌరవాన్ని మనం కూడా కాపాడాలని ఉంటాం. ఇదే దీని వల్లంగా అందరం కూడా కలిసికట్టుగా ఉంటున్నాం. తప్పకుండా ఇటువంటి ర్యాలీలు అంటే అన్ని మతాలకి సంబంధించిన వాటిని అన్నింటినీ సమైక్యంగా అందరం జరుపుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. అంతేకాకుండా ఇవాళ ముజాఫర్ ఖానా కమిటీ కూడా ఇవాళ ప్రభుత్వం ప్రకటించింది. వారందరికీ కూడా, ముజాఫర్ ఖానా కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.